నా పేరు దేశ్ పద్మేష్. నేను ఇప్పుడు ప్రజెంట్ మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. అంతకుముందు మాది వచ్చేసి only kirana shop and real estate చేసుకుంటూ జీవనం సాగించేవాడిని.
సార్, మీకు ఎలా వచ్చింది ఈ రాజకీయాల్లోకి రావాలి అనే ఆలోచన? మీకు ఎలా వచ్చింది? మీకు అవకాశం ఎలా వచ్చింది?
నాకు అవకాశం అనేది బాచన్ కృష్ణ చైతన్య గారు ఇచ్చారు. నేను మా షాపులో కూర్చొని వ్యాపారం చేసుకునేవాడిని. కానీ అనుకోని పరిస్థితుల్లో అతనికి ఎలక్షన్ టైంలో వ్యక్తిగతంగా అవసరాలు మరియు మున్సిపల్ బాడీని ఏర్పరచుకోవడానికి ఒక గట్టి ఒక గట్టి వ్యక్తి అవసరమై, ఆ వ్యక్తి ఎవరైనా సరే అన్వేషణలో ఫలానా వ్యక్తి అయితే కొంచెం ఆర్థికంగా ఉన్నాడన్న ఆలోచనతోటి నన్ను కన్సల్ట్ అవసరం జరిగింది. ఆ కన్సల్ట్ అయిన తర్వాత నేను కూడా ముందు ఆలోచించుకోవాలని చెప్పి తర్వాత సరే ఏదైతే అయింది లేనిదో సరే కౌన్సిలర్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చాను. చైతన్య గారి ప్రోద్బలంతో నాకు మున్సిపల్ వైస్ చైర్మన్గా అవకాశం కల్పించారు.
ఓకే సార్, ఇప్పుడు మరి మీ అనుభవాలు ఏంటి సార్? మీరు మున్సిపల్ వైస్ చైర్మన్గా వచ్చారు, నాలుగు సంవత్సరాలు పదవీ కాలం, నాలుగో సంవత్సరం నడుస్తూ ఉంది. మరి ఈ గడిచిన నాలుగు సంవత్సరాల్లో మీరు అధికార పార్టీలోనే ఉన్నారు. మరి ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి, ఎలా జరిగింది, మీరు ఏం తెలుసుకున్నారు రాజకీయాల గురించి?
రాజకీయాలు అనేది చాతుర్యంతో జరిగేది. అదిగాక అది వ్యక్తిగతంగా కాకుండా సమాజపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏదైనా సరే రాజకీయం అనేది చాలా నిగూఢమైనది. అది ఆలోచన విధానంగా మారాలా. అలాగే మేము ఉన్న ఈ నాలుగు సంవత్సరాల్లో అధికారం ఉన్నా సరే చైతన్య గారు ఉన్న నాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు అద్దంకిలో చాలా బాగా జరిగినాయి. మనకి అద్దంకిలో మూడు సార్లు లేఅవుట్లు ఇచ్చారు, జగనన్న లేఅవుట్లు. ఆ మూడు కూడా అభివృద్ధి బాగా జరిగినాయి. ఆ తర్వాత నామ్ హైవేలో డివైడర్ వేయటం కావచ్చు, లేకపోతే లైటింగ్ కావచ్చు, చాలా అద్భుతంగా వచ్చినాయి. అలాగే బంగ్లా రోడ్డు, మెయిన్ రోడ్డు వచ్చేసి విస్తీర్ణం చేసి లైటింగ్, సెంటర్ లైటింగ్ వేసి దానివల్ల ట్రాఫిక్ కానీ చాలా ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంది. అలాగే డ్రైన్స్ కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, చాలా అన్ని వార్డులో కూడా ప్రతి వార్డులో ఏ వార్డు ఆ వార్డు అని కాకుండా అన్ని వార్డులో అభివృద్ధి బాగా జరిగింది. అయితే ఏంటంటే అంతకుముందు గవర్నమెంటు గరటీ కాలనీని నెగ్లెక్ట్ చేసినందువల్ల గరటీ కాలనీని కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి దాన్ని కొంచెం ఎక్కువగా అభివృద్ధి చేశారు. అందువల్ల దానికి దాదాపు రెండున్నర కోటి మూడు కోట్ల దాకా పెట్టే దానికి డెవలప్మెంట్ కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు చేసి దాన్ని బాగా అభివృద్ధి చేశారు గరటీ కాలనీని. అలాగే ప్రతి వార్డును కూడా ఎంతో కొంత మేర దాన్ని అభివృద్ధి చేస్తూనే వచ్చారు.
సార్, ఇప్పుడు మీ వార్డులో మీరు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఏమేమి కార్యక్రమాలు చేపట్టారు?
నేను ఐదో వార్డులో గెలిచాను. ఆ ఐదో వార్డులో రాజీవ్ కాలనీలో పెద్ద రోడ్డు ఒకటి వేసాము, తర్వాత రెండు రోడ్లు వేసాము. తర్వాత వచ్చేసి మెయిన్ రోడ్డు నుంచి చివరి వరకు పెద్ద డ్రైన్ ఒకటి కట్టాము. ఇదివరకు ఏంటంటే డ్రైన్ వసతి సరిగా లేనందువల్ల డ్రైన్ చేసాము. అలాగే మాన్యం పక్కన కావచ్చు, అవతల కావచ్చు, అక్కడ సీసీ రోడ్లు వేయడానికి అవకాశం లేనందువల్ల ఆడ మామూలు గ్రావెల్ తోటి రోడ్లు వేసాము. చాలా అభివృద్ధి బాగా చేశాము మేము. మా వరకు నేను ఐదో వార్డులో చాలా బాగా చేశాను చెప్పుకోగలుగుతున్నాను.
ఓకే, ఎలా ఉంది సార్ మీ ఎక్స్పీరియన్స్? అంటే ఒక ఎటువంటి సంబంధం లేని రాజకీయ కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చి కౌన్సిలర్గా నాలుగు సంవత్సరాలు పూర్తిగా పూర్తి చేసుకోబోతున్నారు. మరి మీ అనుభవాలు ఎలా ఉంది?
మా అనుభవం అంటే రాజకీయంలో ఒడిదుడుకులని సహజం. కానీ ఒక వైశ్య సామాజిక వర్గంలో ఒక వైస్ చైర్మన్గా ఉండటం అనేది నా వరకు నాకు గొప్పగా ఉంది. ఎందువల్లంటే ఇంతకుముందు ఎంతోమంది వచ్చి చేసినా సరే వైస్ చైర్మన్గా కావచ్చు, వైస్ ప్రెసిడెంట్గా చేసినా సరే వాళ్ళకి ఇంత అవకాశాలు రాలేదు. మాకు బాచిన కృష్ణ చైతన్య వారి వల్ల నాకు మంచి అవకాశం ఇచ్చారు. అందువల్ల నేను చాలా బాగా అభివృద్ధి చేయగలిగాను. ఆయన సహకారం లేకపోతే మేము చేసేవాళ్ళం కాదు. ఆ తర్వాత అనివిరెడ్డి గారు వచ్చారు ఇన్ఛార్జిగా. కానీ ఆయన వచ్చినాక మాకు అంతగా అభివృద్ధి చేయడానికి అవకాశం కూడా లేదు, ఎందుకంటే ఎలక్షన్ టైం అయినందువల్ల. అది విషయం.
సార్ ఇప్పుడు మీ ముందు ఇంకేం బాధ్యతలు ఉన్నాయి, ఇంకా చేయబోయే కార్యక్రమాలు, ప్రణాళికలు ఏంటి?
మాకు అభివృద్ధి అంటే మేము అనుకున్నది ఏంటంటే కాలకట్ట దాదాపు పదకొండు కోట్లతోటి మేము కాలకట్టని పదకొండు కోట్లతో అభివృద్ధి చేయాలని మన సంకల్పంతో మేము ఫైల్ ఒకటి పెట్టాము. అలాగే ఇరవై వార్డులకి ఇరవై కోట్ల రూపాయలతో మొత్తం ముప్పై కోట్లతో మేము ప్రాజెక్ట్ పెట్టాము చైతన్య గారు ఉన్నప్పుడే. దానికి మేము ఫైల్ మూవ్ చేసి బాగా దాదాపు తీసుకెళ్ళాము, సీఎం సీఎం పేష్ దాకా తీసుకెళ్ళాము. కానీ అన అనుకోని సందర్భంలో చైతన్య గారు ఇన్ఛార్జిగా పోయినందువల్ల అనివిరెడ్డి గారు ఆ ఫైల్ పక్కన పెట్టేశారు. కానీ ఇప్పుడు వచ్చిన మినిస్టర్ గారు ఏంటంటే గొట్టిపాటి రవికుమార్ గారు కూడా మేము ఆ ఫైల్ చూపించాము. ఆ ఫైల్ ఆయన మూవ్ చేసి ఇప్పుడు ఏదో శాంక్షన్ చేస్తున్నామని చెబుతున్నారు. అది శాంక్షన్ అయితే అద్దంకి ముప్పై కోట్లు వస్తాయి. దానివల్ల కాలకట్ట బాగా అభివృద్ధి జరిగింది. మేము అనుకున్న రీతిలో రవికుమార్ గారు కూడా చేస్తారని ఆశిస్తున్నాము.
ఓకే సార్, ఇప్పుడు మీకు పదవీ కాలం ఇంకొక ఒకటిన్నర సంవత్సరం ఉంది. సరే, ఈ ఆరు నెలలు పోయినా ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర ఉంది. ఇంకా ఈ మీరు ఇప్పుడు మీ సొంతంగా మీ వార్డుల్లో చేయాల్సిన పనులు ఏంటి?
మా వార్డు అంటే చాలా పెద్ద అండి అది వార్డు. దానివల్ల ఏంటంటే మేము కొంత ఆ వార్డులో డ్రైన్స్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మామూలుగా మెటల్ వర్క్ కావచ్చు, గ్రావెల్తో చేయాల్సిన వర్క్ చాలా ఉన్నాయి. అందువల్ల అంటే అది ఇప్పుడు డెవలప్మెంట్ అవుతున్న వార్డు అయినందువల్ల విస్తీర్ణం ఎక్కువైంది. అందువల్ల ఏంటంటే మేము చేయడానికి చాలా వర్క్ ఉంది. కానీ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ అనేవి రిలీజ్ అయితే కానీ కాంట్రాక్ట్ చేయమని చెబుతున్నారు. అందువల్ల ఏంటంటే కాంట్రాక్ట్ చేయాలి అంటే పైనుంచి నిధులు రావాలా. ఆ నిధులు అనేది ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ ఏదైనా ఫైనాన్స్లో రావాలా, లేకపోతే స్పెషల్ ఫండ్స్ తెచ్చుకోవాలా. దానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్ లాస్ట్ క్వశ్చన్ సార్, మరి మొదటిసారి కౌన్సిలర్గా బాధ్యతలు చేపట్టి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు పూర్తిగా వచ్చింది. మరి మీరు ఒక వ్యాపార వర్గం నుండి వచ్చి రాజకీయాల్లో కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. మరి ప్రజా సంబంధాలు ప్రజల్లో మీకు వెళ్ళినప్పుడు మీకు ఏమనిపించింది?
మాకు షాప్లో ఉన్నప్పుడు జనంతో సంబంధాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మాకు కూడా అలానే ఉంది. అందువల్ల ఏంటంటే మాకు దానివల్ల అంత ఇబ్బంది అనిపించలేదు. ప్రతి ఒక్కరితోటి అవినాభావ సంబంధాలు పెట్టుకొని చేసాము. అలాగే వాళ్ళకి ఏదైనా కావాలంటే పెన్షన్స్ కావచ్చు, వృద్ధాప్య పింఛన్ కావచ్చు, ఏదైనా సరే మనం చేసే పనులు మనం చేసుకుంటూ వెళ్ళాము. అందువల్ల ఎందువల్ల అంటే మాకు అంతగా ఇబ్బంది అనిపించలేదు ఈ రాజకీయాల వల్ల. మనం ఏంటంటే ఇరవై ఇదివరకు కూడా మా షాపులో ఇరవై నాలుగు గంటలు మేము జనంతో సమైక్యమై ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా అలాగనే మేము జనంతో సంబంధాలు ఏర్పరచుకొని తిరుగుతూనే ఉన్నాము.
సార్, ఇప్పుడు మరి ఈ అనుభవంతో భవిష్యత్తులో మళ్ళీ ఏదన్నా అవకాశం వస్తే మీరు మళ్ళీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా?
అంటే అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదని నేను కోరుకో అనుకుంటున్నాను. ఎందువల్లంటే చైతన్య గారు ఇచ్చిన అవకాశాలు ఇంకోరు ఇస్తారనే ఆశ మాకు లేదు. ఎందువల్లంటే చైతన్య గారు మాట అంటే మాట మీద నిలబడి మాకు ఏదైనా సరే ఏదంటే అది చేశారు. కానీ ఇప్పుడు చేసేవాళ్ళు ఎవరు లేరు. అందువల్ల ఏంటంటే మేము అంతగా రాణిస్తామని మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము.
Thank you sir.